మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఏకోనే మీ హృదయాలు వెలిగించడానికి పరిశుద్ధాత్ముడు జీవవాక్యాన్ని చేతపట్టుకొని మీ దగ్గరికి వచ్చి ఉన్నాడు కనుక దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించుకుండే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, అలాగనే మమ్మల్ని, సంఘమును, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని కృపతో జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆత్మ ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించి మనం సంతోష పెట్టాలనుకుంటున్నాడో ఆ మాటలను ఒకసారి ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి వృద్ధి కలుగు చేయమని అడుగుతున్నాడు. భక్తుడేమడుగుతున్నాడు? దయచేసి నన్ను రక్షించుము, దయచేసి అభివృద్ధి కలిగించుము అన్నాడు. అంటే దయచేసి అనే మాట ఎప్పుడంటాడు దేవుని పిల్లారా? మనకు సహాయం అందటం బాగా ఆగిపోయినప్పుడు దయచేసి నాకు సహాయం చేయమంటాం. మనం కూడా ఏదైనా సాధారణంగా మన వరద బాధితులు మనం ఏమండో దయచేసి మాకు ఏదో ఒకటి ఇవ్వండి అన్నాడు. ఎందుకు? అప్పటికే వాళ్ళకి 4-5 రోజుల నుంచి ఏమి అందట్లే, తినడానికి లేదు, పాపము కరెంటు లేక చీకటి. దయచేసి ఒక అగ్గి పెట్టి ఇవ్వండి, దయచేసి ఒక క్యాండిల్ ఇవ్వండి, దయచేసి ఒక జతల బట్టలు ఇవ్వండి, దయచేసి మాకు అంత బ్రెడ్ ముక్కలు ఇవ్వండి, దయచేసి బిస్కెట్లు ఇవ్వండి, మాకు అన్నం వద్దండి పాసిపోతుంది కుళ్ళిపోతుంది, దయచేసి దయచేసి అంటున్నారు. ఇక్కడ కూడా భక్తుడు ఏమంటున్నాడంటే దేవుడి దగ్గర నుంచి రావాల్సిన సహాయం ఆగింది. అందుకని ఏమంటున్నాడంటే దయచేసి ప్రభువా ఏం చేయాలా, నాకు రక్షణ కలుగు చేయముందు, ఎందుకంటే వీళ్ళందరి వలన నాకు బాగా ఇబ్బంది కలుగుతుందయ్యా, నాకు రక్షణ కలుగు చేయి. ఇంకోటి ఏంటంట, దయచేసి అభివృద్ధి కలిగించుము, అభివృద్ధి కావాలి నాకు, అది కలిగించమన్నాడు. మరి నీ జీవితంలో, మన జీవితంలో రక్షణ ఉందా, అభివృద్ధి ఉందా? లేకపోతే దేవుని పిల్లలారా, ప్రభు పేరట ఏడుకొని మొరపెట్టుకొని మన జీవితంలో మనం అభివృద్ధి సంపాదించుకోవాలి. దేవుడి దగ్గర నుంచి సంపాదించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, అవునునైనా మాకు రక్షణ కలుగు చేయి మా చుట్టూన్న వారి ఎడల. ఇదిగో తండ్రి, అలాగనే అపవాది వలన మాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఒకప్పుడు యోబు గృహం చుట్టూ ఆయనకున్న సమస్తం చుట్టూ ఎలా కంచె కాపుదల వేసావో అట్టి కంచె కాపుదల మాకేసిన తండ్రి రక్షణ కలుగు చేయనైనా. మా జీవితాలు అభివృద్ధి కావాలనైనా, ఇదిగో మా పిల్లలు అభివృద్ధి చెందాల, మా బంధువులు అభివృద్ధి చెందాల, మా దేశంనైనా మా భారతదేశం గొప్పగా అభివృద్ధి చెందాల తండ్రి. అన్నిటిలోనైనా అభివృద్ధి గలవారైనా తండ్రినైనా, అన్నిటిలోనైతే తండ్రి, అన్ని దేశాల కంటేనైనా భారతదేశం గొప్పగా ఉండాలి తండ్రి. అలాంటి చితి పాడి పంటల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ నా తండ్రి, ఆటల విషయంలో అన్నిటిలోనైనా ఒక అభివృద్ధిని మీరు కలుగు చేయమని అడుగుతూ తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలు కూడా నైనా ఒక ఆత్మ సంబంధమైన అభివృద్ధి కలిగి నీ వైపు తిరిగే భాగ్యమని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.